తెలుగు రాష్ట్రాల్లో బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం బీభత్సం సృష్టించింది. ఈ వాయుగుండం శనివారం అర్ధరాత్రి దాటాక శ్రీకాకుళం జిల్లా కళింగపట్నం సమీపంలో పది కిలోమీటర్ల వేగంతో తీరం దాటిన సంగతి తెలిసిందే. అయితే ఈ వాయుగుండం భూభాగంలోకి వచ్చాక వేగం ఇరవై కిలోమీటర్ల మేరకు పెరిగింది. ప్రస్తుతం దక్షిణ ఒడిశా, దక్షిణ ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో కొనసాగుతోంది. ఈ వాయుగుండం రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఇది దక్షిణ ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర వైపు కదులుతూ తీవ్ర అల్పపీడనంగా బలపడనుందని అంచనా వేస్తున్నారు వాతావరణ అధికారులు. అయితే రుతుపవన ద్రోణి వాయుగుండం కేంద్రం మీదుగా పశ్చిమ మధ్య బంగాళాఖాతం వరకు కొనసాగుతోందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక ఈ ప్రభావంతో రాబోయే ఐదు రోజుల్లో రాష్ట్రంలో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. ఇక సోమవారం కూడా మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరిస్తున్నారు అధికారులు. అంతేకాకుండా గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని, అక్కడక్కడ కొన్ని జిల్లాల్లో పిడుగులు పడే ఛాన్స్ ఉందని అంటున్నారు. ఇక కళింగపట్నం, విశాఖపట్నం, గంగవరం, కాకినాడ, మచిలీపట్నం, విశాఖపట్నం, నిజాంపట్నం, కృష్ణపట్నం పోర్టులకు జారీ చేసిన మూడో నెంబర్ హెచ్చరికలు వెనక్కి తీసుకున్నారు అధికారులు. ఇవాళ శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మాన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి, ఏలూరు, ఎన్టీఆర్ పల్నాడు, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఇక మరోవైపు ప్రకాశం బ్యారేజ్ ప్రస్తుతం ఇన్ అండ్ అవుట్ ఫ్లో పది లక్షల క్యూసెక్కులు కాగా రెండవ ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. వరద ప్రవాహం పదకొండు లక్షల క్యూసెక్కుల వరకు చేరే ఛాన్స్ ఉందని చెబుతున్నారు. లంక గ్రామ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. అయితే విజయవాడ వాసులకు మాత్రం భారీ వర్షాలు, వరదలు ముంచెత్తుతున్నాయి. అతి భారీ వర్షాలతో పాటుగా బుడమేరు పొంగిపోవడంతో నగరవాసులు వణికిపోతున్నారు. శనివారం అర్ధరాత్రి నుంచి బుడమేరు నీటి ప్రవాహం పెరిగి వరద పోటెత్తింది. ఆదివారం తెల్లవారేసరికి విజయవాడ పశ్చిమ మధ్య నియోజకవర్గాల్లోని చాలా ప్రాంతాలు వరదల్లో చిక్కుకున్నాయి. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు రంగంలోకి దిగి ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్కు వచ్చిన అక్కడే మకాం వేశారు. బాధితులకు అవసరమైన ఆహారాన్ని అందజేయాలని సూచనలు చేశారు. విజయవాడలో పరిస్థితులన్నీ చక్కబడే వరకు ఇక్కడే ఉంటానని మాట ఇచ్చారు. దుర్గమ్మ గుడి ద్వారా ఆహారం తయారు చేయించాలని చంద్రబాబు సూచించారు. అదేవిధంగా దుర్గగుడి అధికారులకు పిలిపించి మాట్లాడారు కూడా. ఉదయంలోగా యాభై వేల మందికి పులిహోర సిద్ధం చేయాలని సూచించారు ఆయన. ఇక విజయవాడ ప్రైవేట్ హోటల్స్ కి యాజమాన్యులతో పాటు మిగతా వారితో సమావేశమయ్యారు చంద్రబాబు. ఉదయంలోగా లక్ష మందికి ఆహారం సిద్ధం చేయాలని చెప్పారు. వరద బాధితులకు ఆహారం అందజేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది.